రే రాఘవేంద్ర,
రా చెప్పటాన్.
జీవితంలో బుద్ధుంటే పెళ్ళే చేసుకోకూడదురా.
నువ్వు ఇప్పుడు అనుకుంటున్నావా? నేను ఎప్పుడు అనుకున్నారా స్వామి, ఆ పెళ్ళి అవుతురా స్వామి.
నేనంటే వద్దనుకున్నాలే, నీ సమస్య ఏంది?
నా సమస్య మళ్ళీ చెప్తా కానీ ముందు నేను చెప్పురా.
రెండు వేల ఇరవై ఐదు వచ్చిందా?
వచ్చింది.
మా వారి గుడ్డలు కావాలనేదే Pulivendula లో ఉండే షాపులన్నీ తిప్పినారా, అవి మీకు ఏడా నచ్చాలే. ఓసారి పోతే మ్యాచింగ్ లేవంటది, ఓసారి పోతే సూట్ కావాలంటది. ఏందిరా నా పరిస్థితి?
నీది Pulivendula లో నీ కడప మొత్తం దొరికినారా? ఏడా దొరకలేరా?
ఈ సమస్యకు పరిష్కారం చెప్పగలిగేవాడు ఒక్కడే ఒకడు, హరిగాడు.
వాడా? వాడు పిల్లనావాడు, వాడికే తెలుసులేరా స్వామి.
రే వాడు పిల్లనా కొడుకైనా వానికుండే తెలివితేటలు లెవెల్కి లేవురా.
అవునా?
ఆ ఉంది, నేను ఆల్రెడీ ఫోన్ చేసిన.
వాడికి అంత టాలెంట్ ఉందా?
అదో వస్తాడు రే
ఏ వస్తారు రావుడు లేరారా.
హరి రా రా,
నన్ను నానే నన్ను నానే నన్ను నానే నానే నైనా.
ఏం అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసినావు?
మా సమస్య తీరుచావని నీకు ఫోన్ చేసినాం రా.
ఏ సమస్య వచ్చింది మీకు ఇప్పుడు?
ప్రపంచంలో ఎవరికి రాని సమస్యలు పటానికి నాకు వచ్చినాయిరా. ఏం చెప్పాలా నేను?
కాదు, నా రెండు వేల ఇరవై నాలుగు పాత సంవత్సరం పోయి రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం లేకపోతున్నావు. ఏం తిన్నా మీ సమస్యలు మళ్ళా?
ఒరే సమస్య వచ్చిందే కొత్త సంవత్సరంతో.
ఏం తిన్నా కొత్త సంవత్సరంతో సమస్యనా? ఏం తిన్నా స్వామి, రెండు వేల ఇరవై ఐదులోనే హ్యాపీగా ఉండండి నిన్న. అయినా ఏ సమస్య అన్నా మీకు చెప్పు, నేను తీర్చాలే.
ఏం చెప్పంటావు లేరా హరి, కొత్త సంవత్సరం వచ్చిందని మీ వదిలే గుడ్డలు తిప్పమని అడిగిందా?
జనవరి ఫస్ట్ కో
ఆ షాపుకు పిలిచిపోయినానా, చీర నచ్చితే గాజులు నచ్చవు, గాజులు నచ్చితే బ్లౌజులు నచ్చవు, బ్లౌజులు నచ్చితే దండ నచ్చదు.
సరిపోయిపో.
ఏందిరా నాకు ఈ సమస్య, తల నొచ్చాంది.
నీదేం సమస్యనా?
బా, నా సమస్య ఎందుకంటే పెద్దదిరా. ఇప్పుడు గిడిన చూసినాడు, నేను కడప మొత్తం చూసినారా, ఏడ దొరకలేరా. ఈ పెళ్ళి అవుతున్నా నాకు. నమస్కారం రా ఏడాలకు.
ఆడోళ్ళ షాపింగ్తో వచ్చిన సమస్య ఇది. మీరేం బాధపడద్దండి, నేను ఒక షాప్ పేరు చెప్తా, అడిగి పోండి. నేను కూడా ఇట్టే మా భార్య పెద్ద సమస్య తలకాయ నొప్పి అయిపోయిందిదే, అబ్బాయిని అడిగి పిలుచుకొని పోయినా. ఒక అర్ధ గంటలో షాపింగ్ అయిపోయింది. అన్ని మనిషి సంఖలో పెట్టుకుని ఇంటికి పోయినాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అన్ని మనిషి సంఖలో పెట్టుకుని ఇంటికి పోయినాం.
ఏందిరబ్బా యాడ్రా అది?
ఏడ్రాది
మన Pulivendula లోనేనా తెలియదా మీకు?
తెలుదురా స్వామి, చెప్పురా అడ్రస్.
తెల్లు.
మన పూలంగల కాడ పక్కన తినలే మసీదు ఉంలే, మసీదు పక్కన సందులోనే లోపల sbscollections అని చెప్పి ఒకటి ఉంది.
అవు
ఒకసారి షాప్ చూపిస్తా చూడండి. మన Pulivendula లోని అతిపెద్ద షోరూమ్ అయిన sbscollections లో మీకు కరెక్ట్ గా సెట్ అయ్యే డ్రెస్సులు కానీ శారీస్ కానీ వివిధ రకాలు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ వెళ్ళి షాపింగ్ చేయండి.
సరే సర్లే.
రే ఆడ పట్టు చీరలు ఏమైనా దొరుకుతాయరా?
పట్టు చీరలు ఎందుకు దొరక ఉన్నావు స్వామి? కంచిపట్టు, ఆర్గాంజా, లక్ష్మీపతి, బెనారస్, కలకత్తా, ధర్మవరం, రకరకాల పట్టు చీరలు దొరుకుతాయన్నాడా?
అవునా?
ఆ నగలేంది నా వన్ గ్రామ్ గోల్డ్ ఉండే మనకు చీరలే కావాల్సిన మ్యాచింగ్ నగలు ఆడ దొరుకుతాయినా?
నగలు దొరుకుతాయా? అవునా?
ఆ
రే మా కూతురు ఉంది, డ్రెస్సులు దొరుకుతాయరా ఉన్నా?
మీ కూతురుకా?
మళ్ళా మా భార్య ఆడ ఒకటి, మా కూతురుకు వస్తాడా, నేను పోలేనురా. అన్ని దొరుకుతాయి చెప్పురా.
మొన్న చిన్న పిల్లల డ్రెస్సులు, టాప్స్, లెగ్గిన్స్ మొత్తం అన్ని దొరుకుతాయినా? ఒరే
రే అప్పుడప్పుడు మా భార్య పంజాబ్ డ్రెస్సులు వేసుకుంటుంది, అవి కూడా దొరుకుతాయా?
రే మా చిన్నకుంలే, చిన్నక్క ఏమైనా దొరుకుతా అడుగురా.
ఆ,
ఉన్నా నీకు విషయం చెప్తా చూడు, ఒక్కసారి మీరు ఆడవాళ్ళని లోపలికి పంపించి బయట హ్యాపీగా పానీపూరి తినుకుంటుండండి,
ఆ.
ఆ.
మొత్తం దొరుకుతావు లోపల.
అవునా?
ఆ
రే
రే, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఏమైనా ఉందారా?
ఆఫర్తో నీకేం పని ఉందన్నా?
నీకు తెలుసు కదరా, మీ పెద్ద వదినకు తీసుకుంటే చిన్న వదిన అలుగుతుంది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అనుకో, వాళ్ళే సర్దుకుంటారు.
ఏం తెలివిన్నా నీకున్నా వన్ ప్లస్ వన్ వద్దా?
రే వద్దురా స్వామి, నమ- నమస్కారం రా. ఒక పెళ్లితోనే చచ్చిపోతానా, రెండు పెళ్లి నాకు వద్దురా స్వామి, వద్దురా స్వామి.
బా, thanks రా హరి, మంచి సలహా ఇచ్చినావు.
రే thanks sorry, మా భార్య ఎదురుతుంటది, మీ ఇద్దరు పోదాం లేరా. పాపరా
పారా స్వామి, మన్నాడు జనవరి ఫస్ట్ వాళ్ళు మన కోసం ఎదురు చూస్తుంటారు, షాపింగ్ చేసుకుందాం పా.
పాపరా. పా.
పాపా.
సో ఇంకెందుకు లేటు, ఈ జనవరి సంక్రాంతికి మన pulivendula లోని sbscollections కెళ్ళి మీకు నచ్చిన శారీ గానీ బ్లౌజ్ గానీ డ్రెస్ తీసుకోండి. సో ప్రతి ఒక్కరికి sbscollections వారి తరపున అలాగే pulivendula Hari యూట్యూబ్ ఛానల్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు.
Subscribe.